హలో అండి, నమస్తే. ఈరోజు నేనైతే నెయిల్ పాలిష్తో చిన్నగా డిజైన్ అయితే వేయాలనుకుంటున్నాను నాకు వచ్చే విధంగా. ఇది మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా అయితే ట్రై చేస్తున్నాను, వస్తుందా రాదా అనేది అయితే చూడండి. ఇలా వేసుకుంటే మనకి నెయిల్స్ అనేవి అందంగా కనిపిస్తాయి. చిన్నపిల్లలకు కూడా వేసినా చాలా బాగుంటాయి, పెద్దోళ్ళైనా వేసుకున్నా చాలా మంచిగా ఉంటాయి. ఈ న్యూ ఇయర్కి అయితే కొత్తగా ట్రై అయితే చేస్తున్నాను, క్రిస్మస్కి న్యూ ఇయర్కి అనేసి. ఒకసారి ఈ వీడియో అయితే చూడండి, డిజైన్ ఎలా ఉందనేది అయితే కామెంట్ అయితే చేయండి. ముందుగా అయితే నెయిల్ పాలిష్ తీసుకొని మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలరు ఇలా నీట్గా వేసేసుకోవాలి. ఇలా నీట్గా వేసేసుకోవాలి. మనకి ఇంకా గోర్లకు కొంచెము పెద్దగా కనిపించాలి అంటే చూడండి ఇది ఉంది కదా, ఇలా చేత్తో మనం ఇలా అన్నామంటే ఇంకొంచెం ఎక్స్ట్రా మనకి వస్తుంది. నెయిల్ పాలిష్ ఎక్కువ కనిపిస్తుంది, డిజైన్ అనేది ఎక్కువ వస్తుంది. చూడండి ఇంకొంచెం పడుతుంది. ఇలా కొంచెం అనాలి ఇక్కడ, ఇలా అనుకున్నామంటే ఈ పైన చర్మం పైకి వెళ్ళి ఇంకా నెయిల్ పాలిష్ ఎక్కువ కనిపిస్తుంది. ఫస్ట్ మనం నెయిల్ పాలిష్ పెట్టుకునే ముందైతే అలా అని అనుకొని పెట్టామంటే నెయిల్ పాలిష్ ఎక్కువ కనబడుతుంది. ఇలా ఈజీగా మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పెట్టేసుకోవాలి. నేనైతే ఈ గ్రీన్ కలర్ పెట్టేసుకున్నాను. నాకు తెలిసే విధంగా అయితే చేస్తున్నాను. నచ్చితే అయితే ఒక లైక్ అయితే చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ కలర్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ గ్రీన్ కలర్ పైన నేను పింక్ చూడండి గోరుకు పెట్టుకున్నా కదా, పింక్ అయితే వేస్తున్నాను. చూసుకొని ఆల్రెడీ మనము నెయిల్ పాలిష్ పెట్టాం కాబట్టి ఇప్పుడు రెండోసారి తీసుకునేటప్పుడు అయితే కొంచెం చూసుకొని జాగ్రత్తగా ఇలా సైడ్ నుంచి అయితే ఒక లైన్ వేసేసుకోవాలి. కొంచెం ఎక్కువనే దొడ్డుగా వచ్చేటట్టు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చిన్న స్టిక్ తీసుకొని ఇలా అటు సైడు ఇటు సైడు వచ్చే విధంగా వేసేసుకోవాలి. ఇలా ఇలా అనుకోవాలి పుల్లతో అయితే. చూడండి ఇలా పుల్లతో అనుకొని అటు సైడు ఇటు సైడు వచ్చేటట్టు అనుకొని ఈ పైనుంచి ఇలా అనుకుంటే ఒక చిన్న లీఫ్లా అయితే రెడీ అవుతుంది. ఇలా చిన్న లీఫ్లా అయితే వస్తుంది. చూడండి ఈ విధంగా అయితే వస్తుంది. ఇంకో వేలికి పెట్టి అయితే చూద్దాము. ఈ వేలికైతే పెడుతున్నా. ఇలా అనేసుకొని ఇలా ప్లెయిన్ గుంచినా కానీ బాగానే ఉంటుంది. నేనైతే ఇలా ట్రై చేస్తున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలా లైన్ నుంచి ఒక గీత తీసేయాలి. అప్పుడు చిన్నగా అయితే ఒక డిజైన్ అయితే వస్తుంది. అలానే ఇంకా ఇలా చిన్న చిన్నగా చుక్కల్లా కూడా పెట్టేసుకోవచ్చు. Sri rama all in one అంటే అన్ని వీడియోస్ పెడుతున్నాం కదా, అందుకని నేనైతే ఈ వీడియో అయితే ట్రై చేశాను. చూడండి ఇలా కూడా పెట్టుకోవచ్చు, లేకుంటే చివరికి సగము ఇలా.
తెల్లగున్న వాళ్ళైతే, గోర్లు పెద్దగా ఉండే వాళ్ళైతే డిజైన్లు ఇలా వేసుకుంటే అందంగా కనిపిస్తాయి. చేతులు నల్లగున్నాయి కాబట్టి మీకు అంతగా ఏర్పడతలేదు. తెల్లగా ఉండే తెల్లటి వాళ్ళకైతే డిజైన్ అనేది అందంగా కనిపిస్తుంది. నల్లగా ఉండే వాళ్ళకి అంతగా కనిపించదు. కానీ వేసుకోవాలని అయితే ఆరాటం ఉంటుంది, వేసుకోవడమే కదా. ఎవరికైనా వేసుకోవాలనే ఆరాటం అయితే ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఓకేనండి, చూసారు కదా, ఇలా వేయాలనుకున్నాను, వేశాను. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching.